దేవుని పరిశుద్ధమైన నామమునకు మహిమ, ఘనత, ప్రభావములు కలుగును గాక. ఆమేన్. ప్రభునందు అత్యంత ప్రియులైన దేవుని బిడ్డలకును ఈ యొక్క అనుదిన ప్రార్థన బట్టి మీకు నిండు హృదయపూర్వక వందనాలు, ప్రత్యేక శుభములు తెలియపరుస్తున్నాను. నజరేయుడైన యేసుక్రీస్తు ప్రభువారి ఉన్నతమైన కృప మీ అందరికీ తోడై ఉండును గాక. ఆమేన్. ఈరోజులు మనం గమనించగలిగితే కుటుంబ విషయాల్లో, పనుల్లో, రాకపోకల్లో, మరి అనేకమైనటువంటి విషయంలో భయపడేటువంటి సందర్భాలు మనం ఎదురు చూస్తూ ఉన్నాం. అనగా భయపడేటువంటి సందర్భాలు మనకు ఎదురవుతూ ఉన్నాయి. కుటుంబంలో మనం చూస్తూ ఉంటే భయములు, ఆర్థిక ఇబ్బందులను బట్టి భయపడుతూ ఉంటారు, తినే ఆహారాన్ని బట్టి భయపడుతూ ఉంటారు. ఇక ప్రయాణాల విషయాలకు వస్తే వెళుతున్నటువంటి వ్యక్తి, వెళుతున్నటువంటి వారు క్షేమంగా వెళ్తారా లేకపోతే క్షేమంగా తిరిగి వస్తారా అనే భయం మనం కలిగి ఉంటాం. ఇంకా ఫ్లైట్లో లేకపోతే ట్రైన్లో, ఇక రకరకాలైనటువంటి ప్రయాణాల్లో ఎలా ఉంది ఏందని ఆలోచన కలిగి ఉంటాం. ప్రాముఖ్యంగా ఏదైనా ఫంక్షన్ ఏర్పాటు చేయాలనుకున్నప్పుడు అది ఏదైనప్పటికీ కరెక్ట్గా మంచిగా జరిగిద్దా, వాతావరణం బాగుంటుందా, అన్నీ సమకూర్చబడతాయా, అంతా సరిగానే జరిగిద్దని ఆ భయము మనలో ఉంటుందండి కొన్ని సందర్భాల్లో. అయితే పరిశుద్ధాత్ముడు నువ్వు ఏ విషయంలో అయితే భయపడుచున్నావో, ఏ విషయంలో అయితే ఇది జరిగిద్దని తలంచుచున్నావో వాటన్నిటినీ నీ జీవితంలో నుంచి, నీ ఆలోచనలో నుంచి తొలగించాలంటే నీవు దేవుని యొక్క నీతి కలిగి ఉండాలి. హల్లెలూయా. అనగా ఈ ప్రాముఖ్యమైనటువంటి సమయంలో పరిశుద్ధాత్ముడు నిన్ను ధైర్యపరచబడుచున్నారు. అంటే ఈ ధైర్యము మనకు ఎలా వచ్చింది, ఈ ధైర్యం మనం ఎలా పొందుకుంటామంటే నిన్ను సృష్టించిన నీ దేవుడే నిన్ను ధైర్యము దయచేయని ఉన్నాడండి. ఆనాడు సౌలు రాజుగా ఉన్నప్పుడు వారికి ఒక భయం వచ్చింది. ఆ భయం ఏమైనదంటే ఇశ్రాయేలు ప్రజలకి గొలియాతు అనేటువంటి బలవంతుడు ఎవరు నన్ను జయిస్తారు అనేటువంటి ఆ భయం వచ్చినప్పుడు ధైర్యంగా అందరూ ఉండాల్సినటువంటి పరిస్థితుల్లో సౌలు రాజు ఆ యొక్క యుద్ధానికి సంబంధించినటువంటి అధికారులు కూడా భయపడి ఎవరికి వాళ్ళు ఎవరు తనను చంపాలి గొలియాతుని, ఎవరు గొలియాతుని చంపాలని ఆలోచన కలిగి ఉంటున్నారండి. అయితే దేవుడు చేసినటువంటి గొప్ప ఉన్నతమైనటువంటి అద్భుతం ఏంటంటే చిన్నవాడిగా ఉన్నటువంటి దావీదు చేత ఒడిశా రాయుడితో గొలియాతుని చంపే ఆ ధైర్యము దేవుడు తనకి దయచేశాడు. దేవునికి స్తోత్రము కలుగును గాక. హల్లెలూయా. ఇప్పుడు ఈ సందర్భంలో ఇందా తెలియపరిచిన రీతిగా ఒకవేళ అనారోగ్య సమస్య నుండి భయపడుతున్నావా, అప్పుల బాధ ఉండి భయపడుతున్నావా, లేకపోతే కుటుంబంలో నన్ను పట్టించుకోవట్లేదు, కుటుంబంలో సరిగా లేదు, కుటుంబ అవసరతలు సరిగ్గా తీర్చబడట్లేదని భయపడుతున్నావా, ఇదిగో దేవుడు సూటిగా తెలియపరుస్తున్నాడు, నీకున్న ప్రతి భయం నుంచి నిన్ను విడుదల దయచేసి ధైర్యపరచడానికి దేవుడు బలవంతుడైన దేవుడు నీ పక్షాన ఉన్నాడు. దేవునికి స్తోత్రము కలుగును గాక. హల్లెలూయా. కీర్తనలు 138 కీర్తన 3వ వచనం చదువుకుందాం.
నేను మొరపెట్టిన దినమున
నేను మొరపెట్టిన దినమున నీవు నాకు ఉత్తరమిచ్చితివి, నా ప్రాణములో ప్రాణం పుట్టించి నన్ను ధైర్యపరచితివి.
నీవు నాకు ఉత్తరమిచ్చితివి. నా ప్రాణములో త్రాణ పుట్టించి నన్ను ధైర్యపరిచితివి.
హల్లెలూయా. నేను మొరపెట్టిన దినమున నీవు నాకు ఉత్తరం ఇస్తున్నావు. అంటే దావీదు గారు ప్రార్థన చేస్తున్నప్పుడు ఆ ప్రార్థనకి దేవుడు వెంటనే జవాబు దయచేస్తున్నాడు. ఈనాడు మనం కూడా ఆ ప్రార్థనకి జవాబు పొందాలంటే మనము దేవుని యొక్క అడుగుజాడలో నడిచే వారంగా, పరిశుద్ధత కలిగి ఉండే వారంగా, దేవుడు వాక్యం ప్రకారం జీవించే వారంగా మనం ఉండాలండి. ఇంకా చూస్తూ ఉంటే నా ప్రాణములో త్రాణ పుట్టించి నన్ను ధైర్యపరచితివి. హల్లెలూయా. దేవుడు దావీదును ధైర్యపరిచాడు. ఎందుకు ధైర్యపరిచాడు? శ్రమల్లో, బాధల్లో, నిందల్లో, అవమానాల్లో, ఉపద్రవాల్లో నేను నీకు తోడుగా ఉన్నాడని దేవుడు ధైర్యపరిచాడండి. ఈరోజు దేవుని మాటలు వింటున్నటువంటి ప్రియులారా, మన దేవుడు ధైర్యపరచు దేవుడై ఉన్నాడు. మన దేవుడు బలపరచు దేవుడై ఉన్నాడు. మన దేవుడు అసాధ్యమైన కార్యాల్ని సాధ్యము చేయగల సమర్థుడై ఉన్నాడండి. కనుక ఏటికి భయపడాల్సినటువంటి పని లేదు. కానీ ప్రభు చిత్తము జరిగించట్లేదనేటువంటి ఆ భయము నీలో ఉండగలిగితే, దేవుని యందు మాత్రమే భయము భక్తి కలిగి ఉండగలిగితే సమస్తము నీకు భయపడే అట్టి ధైర్యము దేవుడు దయచేయునుగాక. హల్లెలూయా. కనుక నా ప్రార్థన దేవుడు వినాలి. నీ ప్రార్థన దేవుడు వినాలంటే నీవు దేవుడు ప్రార్థన వినేటువంటి ఆ శక్తివంతమైనటువంటి ఆత్మతో నడిపింపబడేటువంటి ప్రార్థన నీవు చేయటానికి సిద్ధముగా ఉండాలండి. ఈనాడు ప్రార్థన చేస్తున్నారు చాలామంది. ఏ రీతిగా చేస్తున్నారంటే, అలాగనే అందరు కానీ కొంతమంది ఏదో భోజనం చేసుకునేటప్పుడు ప్రార్థన చేసుకునేవారిగా, ఏదో సమయానుకూలంగా ప్రార్థన చేసుకునేవారుగా ఉంటున్నారండి. అందుకని పరిశుద్ధాత్ముడు తెలియపరుస్తున్నాడు, ఎల్లప్పుడూ ప్రార్థన చేసేవారుగా ఉండాలి, ఎడతెగక ప్రార్థించే వారంగా ఉండాలి. ఆనందము, సంతోషము, సమాధానం ఎవరికి కావాలంటే అందరికీ కావాలంటారు. కానీ ఎవరైతే ప్రార్థనా జీవితం కలిగి ఉంటారో వారి జీవితంలో దేవుడు ధైర్యముతో పాటు ఆనందము, సంతోషము, సమాధానము నా దేవుడు దయచేయును గాక. హల్లెలూయా. ఆనాడు షడ్రక్, మెషక్, అబేద్నెగోలు వారు భయపడలేదండి, ధైర్యముగా ఉన్నారు. రాజుకే సవాలు విసిరారు. అగ్నిగుండంలో పడవేయబడటానికి వారు ఆలోచన కలిగి ఉన్నప్పటికీ రాజు యొక్క ఆలోచన కలిగి ఉండలా. వారి శరీర సంబంధమైనటువంటి భయం వాళ్ళు కలిగి ఉండి, ఇదిగో మా దేవుడు రక్షించినా పర్వాలా, రక్షించకపోయినా పర్వాలేనటువంటి మాట తెలియపరచండి. వారు కలిగినటువంటి ధైర్యాన్ని బట్టి దేవుని నామమునకు ఘనత వచ్చింది. ఈనాడు మనం ఏ రీతిగా ఉంటున్నామనేది ఒకసారి ప్రశ్నించుకోవాలండి. అందుకనే నా ప్రాణములో త్రాణ పుట్టించి నన్ను ధైర్యపరచితివి. దేవుడు దావీదును ధైర్యపరిచాడండి. ఈనాడు చాలా మంది చూస్తూ ఉంటే పైకి ధైర్యంగానే ఉన్నట్టుంటారు, కానీ ఏదో బాధ, ఏదో గుండెల్లో కలుక్కుంది అనుకుని అయ్యో నా గుండె ఏమైపోయిందో, ఏదైనా స్టమక్ పెయిన్, ఏదైనా లేకపోతే బ్యాక్ పెయిన్ వచ్చిందంటే అయ్యో నా జీవితం ఏమైపోయిందని భయపడుతూ ఉంటామే. కానీ నిన్ను సృష్టించిన దేవునికి ప్రార్థన చేయగలిగితే ఆ భయములు తొలగిస్తాడు. నీ దేవునికి ప్రార్థించగలిగితే ఆ సమస్యను తొలగిస్తానటువంటి ఆ ధైర్యము, ఆ ఆలోచన, ఆ తలంపు నీవు కలిగి ఉండగలిగితే ఇదిగో నిన్ను నా దేవుడు ధైర్యపరచునుగాక. హల్లెలూయా. ఇంకో మాట మనం చూడగలిగితే సామెతల గ్రంథము 28వ అధ్యాయము, సామెతల గ్రంథము 28వ అధ్యాయము మొదటి వచనం చదువుకుందామండి.
ఎవడును తరమకుండనే దుష్టుడు పారిపోవును, నీతిమంతులు సింహము వలె
ఎవడును తరమకుండానే దుష్టుడు పారిపోవును, నీతిమంతులు సింహము వలె ధైర్యముగా ఉండుదురు.
ధైర్యముగా నుందురు.
దేవునికి స్తోత్రము కలుగును గాక.
హల్లెలూయా.
హల్లెలూయా. సింహం భయపడిద్దా? ఏటికి భయపడదండి. కనుక మనం ఏ రీతిగా ఉండాలంటే మనము నీతి కలిగి ఉండేటువంటి ఆ జీవితం కలిగి ఉంటే దేవుడే మనల్ని ధైర్యపరుస్తాడండి, బలపరుస్తాడు, ఆయన నడిపిస్తాడు, ఆయన పోషిస్తాడు, ఆయన కాపాడుతాడు. ఆయన ఉన్నతమైనటువంటి ఆశీర్వాదం పొందుకునేటువంటి ఆ ధైర్యము దేవుడు తప్పకుండా మనకు దయచేస్తాడు. అందుకని ప్రాముఖ్యంగా మనం చూస్తూ ఉంటే ఎవడును తరమకుండానే దుష్టుడు పారిపోవును.
పారిపోవును.
మనము నీతి కలిగి ఉంటే అపవాది యొక్క సంబంధమైన ఆలోచనలు నీ దరిదాపులో కూడా రానే రావండి. నీవు పరిశుద్ధత కలిగి ఉంటే అపవాది యొక్క క్రియలు నీ దరిదాపులో కూడా రావు. అందుకని మనం గమనించాల్సింది ఏంటంటే దేవుని యొక్క ధైర్యము నీవు పొందుకుంటున్నావా లేదా, నీవు జీవిస్తున్నటువంటి ఈ జీవితం నిన్ను ఏ రీతిగా ముందుకు నడిపిస్తుంది అన్నది ఆలోచన చేసుకోవాలండి. ప్రియులారా, దేవుడు దినదినము మనల్ని బలపరుస్తున్నాడండి, దినదినము మనల్ని ధైర్యపరుస్తున్నాడండి, దినదినము తన కృపను పొందుకునేటువంటి ఆ నడిపింపు దేవుడు మనకు దయచేస్తున్నాడు. కనుక మనం ఏ రీతిగా ఉండాలంటే నీతిమంతులు సింహం వలె ధైర్యముగా ఉండేటువంటి స్థితి మనం కలిగి ఉండాలి. నీతిమంతుల ప్రార్థన దేవుడు ఆలకిస్తాడండి. నీతిమంతులకి ఎల్లప్పుడూ దేవుని యొక్క కృప ఉంటుంది, దేవుని యొక్క కాపుదల ఉంటుంది, దేవుని యొక్క తోడు ఉంటుంది, దేవుని యొక్క తలంపులు వారు కలిగి ఉంటారండి. కనుక ఈరోజు నీవు ధైర్యముగా ఉండలేకపోతున్నావంటే నీలో ఏదో అనీతి ఉన్నది, నీలో ఏదో దేవునికి ఆయాసకరమైనది ఉన్నది కనుక దాన్ని విడిచిపెట్టగలిగితే నీకున్న భయము, ఆర్థిక ఇబ్బంది అవ్వచ్చు, అనారోగ్య సమస్య అవ్వచ్చు, అప్పుల బాధ అవ్వచ్చు, లేకపోతే వేరే వేరే నీవు ఏ విషయంలో అయితే నీ హృదయంలో నొచ్చించుకొని బాధపడుచున్నావో వాటన్నిటి నుంచి దేవుడు విడుదల దయచేయాలంటే నీవు నీతిమంతురాలుగా నీతిమంతుడిగా ఉండగలిగితే నీ జీవితంలో దేవుడు ధైర్యము దయచేస్తాడు. ఆ ధైర్యమును బట్టి అపవాది యొక్క ఆలోచన, అపవాది యొక్క తలంపులు తొలగిపోయి ధైర్యము పొందుకునేటువంటి అట్టి కృప దేవుడు మనకు దయచేస్తాడండి. దేవునికి స్తోత్రము కలుగును గాక. హల్లెలూయా. కనుక ఇప్పుడు మనం గమనించాల్సింది ఏంటంటే దేవుని యొక్క ఉన్నతమైనటువంటి సన్నిధిలో మనం ఎదుగుతూ ఉంటే దేవుడే మనల్ని ధైర్యపరుస్తాడండి.
దేవుణ్ణి ప్రార్థించాలన్నా, పాటలు పాడాలన్నా, ఆరాధించాలన్నా, దేవుని వాక్యము ధ్యానించాలన్నా, దేవుని వాక్యము చదవాలన్నా, దేవుని వాక్యానుసారంగా జీవించాలన్నా మనము దేవుని యొక్క అడుగు జాడలో నడిచేటువంటి అనుభవం మనం కలిగి ఉండాలి. చరిత్రలో మనం చూస్తూ ఉంటే చాలా మంది దేవుని యొక్క భక్తులు భయంకరమైనటువంటి శ్రమల్లో, బాధల్లో, ఇబ్బందుల్లో మనుషుల మీద ఆధారపడాల, లేకపోతే వేరే వేరే వాటి మీద ఆధారపడాల. సర్వ సృష్టిని సృష్టించిన సృష్టికర్త అయినటువంటి నా దేవుడు నాతో ఉన్నాడనేటువంటి ఆ ధైర్యం కలిగి ప్రభువుకి మొరపెట్టారండి. ఆ మొర దేవుడు ఆలకించి వెను వెంటనే కార్యం వారి పక్షాన దేవుడు జరిగించాడు. కనుక ఈ అనుదిన ప్రార్థనలో పరిశుద్ధాత్ముడు నీతో తెలియపరుస్తున్నాడు. నీకున్న ప్రతి బంధకాలు తొలగించి నిన్ను ధైర్యపరిచి నీ జీవితంలో ఒక నీతి, పరిశుద్ధత, యథార్థత దేవుడు దయచేయబోతున్నాడు. కనుక అట్టి ఆలోచన, అట్టి ఆశీర్వాదం పొందుకొని ఇక నుంచి ప్రతి విషయంలో ఉన్నటువంటి భయమును తొలగించుకొని దేవునిచే ధైర్యపరచబడుతూ, దేవునిచే దీవించబడుతూ, దేవునిచే ఆశీర్వదింపబడుచు నీవు వెళ్తున్నటువంటి ప్రాంతంలో అపవాది పారిపోయేటువంటి అట్టి గొప్ప ఆత్మీయ శక్తి దేవుడు నీ జీవితంలో దయచేయునుగాక. ఆమేన్. పరిశుద్ధాత్ముడు ఈ మాటలన్నీ మన వినికిడిలో ఆశీర్వదించి దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. కృపగల దేవా, దయగల మా తండ్రి, మీకే వందనాలు, స్తోత్రాలు ప్రభా. ఇదిగో నాయన ప్రభా, ఈ శ్రేష్టమైన సమయంలో ఇదిగో దావీదు జీవితంలో మీరు చేసిన కార్యాలు, ఇదిగో నీ బిడ్డలు ఏ రీతిగా ధైర్యపరచాలి, ఏ రీతిగా దీవించబడాలి, ఏ రీతిగా ఆశీర్వదింపబడాలి తెలియపరుచున్నావు తండ్రి. ఎవరైతే ప్రార్థన జీవితం కలిగి ఉంటారో వారి ప్రార్థన నేను ఆలకిస్తానని తెలియపరిచావు. ఇదిగో నాయన తండ్రి, నీ ప్రాణంలో త్రాణ పుట్టించునని తెలియపరిచావు, ధైర్యపరుస్తానని తెలియపరిచావు. ఇదిగో నీ బిడ్డలకున్న ప్రతి బంధకాలు తొలగించి ధైర్యపరిచి మీరే తోడే ఉండి ఆశ్చర్యమైన కార్యాలు నీ బిడ్డల జీవితంలో మీరు జరిగించమని నజరేయుడైన యేసుక్రీస్తు ప్రభువారి ఉన్నతమైన నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాం మా తండ్రి, ఆమేన్. ఇప్పుడు మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువారి కృప, పరిశుద్ధాత్మ యొక్క సన్నిధి సహవాసమును ఈ ప్రార్థనలో కూడి ఉన్న బిడ్డలకును, దూరాన సమీపాన దేవుని మాటలు ఆలకిస్తున్న ప్రియా దేవుని బిడ్డలకును ఇప్పుడును ఎల్లప్పుడూ సదాకాలము దేవుడు తోడై ఉండి వారికి ఉన్న ప్రతి బంధకాలు తొలగించి దేవుడే వారిని ధైర్యపరిచి మనసారా నా దేవుడు వారిని సమృద్ధిగా ఆశీర్వదించి దీవించును గాక. ఆమేన్. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువారి ఉన్నతమైన కృప మీ అందరికీ తోడై ఉండును గాక. ఆమేన్.